త్వరలో మనం చూసుకుంటే అమరావతిలో బీసీ స్టడీ సర్కిల్ నిర్మాణం బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు అయితే వెల్లడించారు. త్వరలో అక్కడ మనకి అమరావతిలో ఐదు ఎకరాల్లో బీసీ స్టడీ సర్కిల్ నిర్మించబోతున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. బ్రాహ్మణ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ తరహాలోనే ఈడబ్ల్యూఎస్ వర్గాలకు కూడా సొసైటీలను ఏర్పాటు చేసి వ్యక్తిగత గ్రూపు రుణాలను అందించాలని నిర్ణయించినట్లు తెలిపారు. సచివాలయంలో ఇక్కడ రా ఇక్కడ మంత్రి విలేకరులతో మాట్లాడారన్నమాట. బీసీ సంక్షేమ వసతి గృహాల్లో ఇన్వెస్టర్లకు అందుబాటులోకి అయితే తెచ్చామని, సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయబోతున్నామని, ఇరవై ఆరు జిల్లాల పరిధిలో ఆరు వేల మందికి ఉచితంగా డిఎస్సి శిక్షణ అందిస్తున్నాం. త్వరలో ఆన్లైన్ ద్వారా శిక్షణ ప్రారంభిస్తాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అసంపూర్తిగా నిలిచిపోయిన కాపు భవనాలు, బీసీ గురుకులాలను పూర్తి చేస్తాం. విజయవాడలో సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి నూట పది మంది విద్యార్థులకు ఉచిత వసతితో కూడిన శిక్షణ అందిస్తున్నామని తెలిపారు. ఈ నెల పదకొండున తొలితరం స్వాతంత్ర సమరయోధుడు ఓబన్న రాష్ట్రస్థాయి జయంతి వేడుకలను కూడా నిర్వహిస్తామని చెప్పారు. సో ఏదేమైనా మొత్తం మీద ఏపీలో బీసీ స్టడీ సర్కిల్లో అయితే కొత్తగా కడుతున్నారు. దాంతోపాటు కొత్తగా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం కోసం, శిక్షణ ఇవ్వడం కోసం కొత్తగా మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటామని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.